హాయ్ హలో అండి, welcome back to my channel. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే తెలంగాణ స్టైల్ సర్వపిండి చేస్తున్నాను. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని సొరకాయ తురిమి అందులో వేసుకోండి. అలాగే కొద్దిగా పచ్చిమిరపకాయలు కూడా కచ్చాపచ్చా దంచి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకోండి. దాంట్లో కొద్దిగా జీలకర్ర, అలాగే నేనైతే తెల్ల నువ్వులు వేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది నువ్వులు వేసుకుంటే. అలాగే కొద్దిగా పల్లీలు వేయించి పొట్టు తీసేసుకొని అయితే వేసుకుంటున్నాను. ఇవి రెండు కాంబినేషన్లో బాగుంటుంది సర్వపిండి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. అలాగే బియ్యపిండి వేసేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మంచిగా కలుపుకోవాలి. నాకు కొద్దిగా పిండి ఎక్కువైపోయింది. అయితే నేనేం చేస్తానంటే ఆల్రెడీ సొరకాయలో వాటర్ ఉంటాయి కాబట్టి ఆల్మోస్ట్ సరిపోతుంది. కొద్దిగా సరిపోవనిపించి కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకొని చేతిలో మంచిగా కలుపుకున్నానండి. మీకైతే అలా ఏముండదు, మీకు కొద్దిగా చూసి వేసుకుంటే సొరకాయలు ఉన్న వాటరే సరిపోతుంది అనమాట. ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం ఉండదు. చూసారు కదా, ఇలా మంచిగా వాటర్ వేసుకొని నేనైతే ముద్ద లెక్క కలుపుకున్నాను అన్నమాట. మంచిగా కలుపుకొని అయితే ఇప్పుడు ఈ పిండిని అనేది పక్కన పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, మీరైతే గిన్నెకి పెట్టుకుంటారా లేకపోతే దోశ ప్యాన్కి పెట్టుకుంటారా అనేది మీ ఇష్టం. చాలామంది ఊళ్ళో అయితే గిన్నెకి పెట్టుకుంటారు. ఇప్పుడు అంత పెద్ద గిన్నె లేదని నేనైతే దోశ ప్యాన్ ఉంటుంది కదా, దానికి పెట్టుకుంటాను. ఇప్పుడు దానికోసం ముందుగా దోశ ప్యాన్ తీసుకొని ఆయిల్ గ్రీస్ చేసుకోవాలన్నమాట. మంచిగా చేసుకొని ఇప్పుడు పిండి ముద్ద తీసుకొని మంచిగా ఏమంటారు ఫ్లాట్గా పల్చగా, మీకు ఎంత వీలైతే అంత పల్చగా ఒత్తుకోవాలన్నమాట. దానికి చూసారా ఇలా అన్నమాట. మీకు చేతికి అంటుతుంది అనిపిస్తే మాత్రం ఆయిల్తోనైనా వాటర్ చేతికి తడుపుకొని అట్లా మంచిగా పల్చగా ఒత్తుకోండి అనమాట. చూసారా, ఇలా ఒత్తుకున్న పిండికి చిన్న చిన్న హోల్స్ చేయండి. అందులో రంధ్రాలు చేసినప్పుడు అందులో ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేసుకుంటే మంచిగా కుక్ అవుతుందన్నమాట. అలా సైడ్స్కి హోల్స్ చేసిన కాడ ఆయిల్ వేస్తే అక్కడ కొద్దిగా టేస్ట్ క్రిస్పీగా అనిపిస్తుంది, చాలా బాగుంటుందండి. ఇలా ఆయిల్ వేసుకొని అయితే నేనైతే పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, ఇలా ఆయిల్ వేసేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు ఈ పిండి పెట్టుకున్న ప్యాన్ ఉంది కదా, అది స్టవ్ మీద పెట్టేయడమే. ఎప్పుడైనా సిమ్లో కుక్ చేసుకోండి. సిమ్లో కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మంచిగా ఉడుకుతుంది. చూసారా, ఆయిల్ అనేది బాయిలింగ్ వచ్చేసింది. ఇప్పుడు నేనైతే ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికిస్తున్నానండి. చూసారు కదా, ఇప్పుడు తీసేసి చూద్దాం. చూసారు కదా, ఆల్మోస్ట్ ఉడికింది. మీరు కావాలంటే ఇది ఇంకో సైడ్ టర్న్ చేసుకొని కూడా ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవచ్చు. చూసారా, హోల్స్ దగ్గర బ్రౌన్ కలర్ వచ్చిందంటే కింద ఉడికిపోయింది, కాలిందనమాట మంచిగా. నాకు టూ సైడ్స్ క్రిస్పీ కావాలి కాబట్టి నేను టర్న్ చేసుకుంటున్నాను. మీకు అవసరం లేదు అనుకుంటే మాత్రం ఒక సైడ్ సరిపోతుందంటే మాత్రం ప్లేట్లోకి తీసేసుకోండి. చూసారా, నాకు 2 సైడ్స్ కుక్ అయింది కాబట్టి ఇప్పుడు ప్లేట్లోకి తీసుకున్నానండి. నేనైతే టేస్ట్ చేశాను, చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.